మనం చూసుకున్నట్లయితే ఉద్యోగులకు సంబంధించి మరొక అప్డేట్తో ముందుకు వచ్చాను. అయితే గతంలో గత ప్రభుత్వ హయాంలో కొంతమంది కీలక ఉద్యోగులు అయితే చేసిన పనికి ఇప్పుడు నానా అవస్థలు పడే పరిస్థితి అయితే వచ్చిందనమాట. ప్రస్తుత ఏపీ శాసనసభ ఉప సభాపతి రఘురామకృష్ణంరాజును గత ప్రభుత్వంలో వైకాపా ఎంపీగా ఉండగా చిత్రహింసలకు అయితే గురి చేసిన కేసులో విశ్రాంతి ఐపీఎస్ అధికారి విజయపాల్కు చొక్కెదురైంది. ఈ కేసులో తన ముందస్తు బెయిల్ పిటిషన్ కొట్టేస్తూ ఆంధ్రప్రదేశ్ హైకోర్టు సెప్టెంబర్ 24 ఇచ్చిన తీర్పుపై ఆయన దాఖలు చేసిన special leave petition supreme court కొట్టేసింది. దీనిపై సుమారు 40 నిమిషాల పాటు ఇరుపక్షాల వాదనలు అయితే విన్న అనంతరం జస్టిస్ విక్రమ్నాథ్, జస్టిస్ ప్రసన్న బాలకృష్ణ పరారీలలో కూడిన ధర్మాసనం అయితే కొట్టేసిందనమాట. దీనికి సంబంధించి ఉత్తర్వులు కూడా జారీ చేసింది. అయితే ముఖ్యంగా చూసుకుంటే విజయపాల్ తరపున సీనియర్ న్యాయవాది అభిషేక్ మను సంఘ్వి, రాష్ట్ర ప్రభుత్వం తరపున సీనియర్ న్యాయవాది సిద్ధార్థ లూథ్రా వాదనలు వినిపించారు. సింఘ్వి వాదనలు వినిపిస్తూ ఇది రాజకీయ ప్రేరేపిత కేసు అని, సంఘటన జరిగిన 3 ఏళ్ల తర్వాత అది కొత్త ప్రభుత్వం ప్రమాణ స్వీకారం చేయడానికి ఒక రోజు ముందు ఎఫ్ఐఆర్ నమోదు చేశారని చెప్పారనమాట. గత ప్రభుత్వ హయాంలో ఆయన కులాల మధ్య చిచ్చు పెడుతూ రాష్ట్రంలో వైషమ్యాలు రేపేందుకు ప్రయత్నించడంతో అరెస్ట్ అయితే చేసినట్లు చెప్పారు. అప్పట్లో చిత్రహింసలకు గురి చేస్తున్నట్లు చెబుతున్న ఆయన 2021-24 వరకు ఎన్నడూ కూడా దీనిపై ఫిర్యాదు చేయలేదన్నారు. ఇప్పుడు ఆయన ఇచ్చిన ఫిర్యాదుల్లో తనపై గుర్తు తెలియని వ్యక్తులు దాడి చేశారని చెప్పారే తప్ప ఎక్కడ విజయపాల్ పేరును పేర్కొనలేదన్నారు. ఆయన తనను చంపడానికి ప్రయత్నించారని ఎఫ్ఐఆర్లో పేర్కొన్నారని, కానీ సైనికాసుపత్రి నివేదికలో కూడా రఘురామ కాలి బొటనవేలికి చిన్న గాయం అయినట్లు తప్ప మరేమీ కనిపించలేదని చెప్పారు. సో ఏది ఏమైనా మొత్తంగా గత ప్రభుత్వ ఉద్దేశాలతో కొంతమంది ఉద్యోగులు అయితే బలైపోయారని చెప్పేసి వాస్తవం అని చెప్పుకోవచ్చు. అందులో భాగంగా ఇప్పుడు ఎవరైతే విజయపాల్ ఎవరైతే ఉన్నారో ఈయనకైతే గట్టి షాకే తగిలేలా ఉంది. సో తీవ్రమైన పరిణామాలు అయితే ఎదుర్కొనే పరిస్థితి అయితే వచ్చిందనమాట ఐఏఎస్ అధికారి గారికి. సో ఇది మనకు అప్డేటు. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.